మీ గురించి ఈరోజు ఒక mango garden, two acres mango garden తెచ్చానండి. ఇది మన కాడ హైవే కనబడుతుంది, ఆ కారు ఉన్నది బీదర్ హైవే అండి, Zaheerabad టు బిదర్, అది ఫోర్ లైన్ హైవే. ఈ హైవేకు ఫైవ్ సెకండ్ బిట్ ఉంటుందండి. ల్యాండ్ వచ్చేసి ఈ రకంగా ఉంటుంది. ఇది మామిడి తోట, అంటే ఇది వాళ్ళ దగ్గర హైదరాబాద్లో ఉంటారు, మెయింటైన్ లేక ఈ రకంగా ఉంది. మెయింటైన్ చేసుకుంటే బాగా బాగా అవుతుంది. ఇది కూడా ఒకటే లెవెల్ బిట్, స్కోర్ బిట్ ఉంటుందండి. హైవేకు దగ్గరలో ఉంది మనకు, బీదర్ హైవేకు దగ్గరలో, Zaheerabad టు. ఇలా బావి ఉంది, ఒక రూమ్ కూడా కట్టారండి. మొత్తం ఇట్లా ఫామ్ హౌస్ ఉన్నది, మంచిగా స్కోర్ బిట్ ఉన్నది ల్యాండ్ వచ్చేసి చూడండి. ఎందుకంటే నియర్ బై నిమ్జుక్ దగ్గరలో ఉంది. వెంచర్ కూడా బాగా సూటబుల్ అవుతుంది, ఫామ్ హౌస్ కూడా బాగా సూటబుల్ అవుతుంది. చౌపాన్, పచ్పాన్, కాసరా, ఆర్వార్, పాణి మొత్తం క్లియర్ ఉన్నాయి. ఎందుకంటే మీరు మాకు నమ్ముకొని వస్తారు కాబట్టి మొత్తం క్లియర్ టైటిల్ పెడతామండి మేము. అందరు మన వేరే లేక ఈడ ఉన్నది ఆడ ఉన్నది అని చెప్పము. ఇగో హైవేకు సెకండ్ బిట్ ఉన్నది, ఉన్నది ఉన్నట్లే చెప్తాము. ఓకేనా friends? Rate eighty lakhs per acre అంటారు, కూర్చుంటే లైట్ నెగోషియబుల్ అయితే డాడ్ ఫార్మర్ దగ్గర ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్?